Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవదేవునికి వెలలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ దినపు వాక్య భాగాన్ని లేఖల నుండి చూద్దాం రండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చదువుదాం. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీ అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. నా ప్రేమైనటువంటి వారులారా, ప్రార్థన గురించి యేసు ప్రభువారు అనేక సందర్భాలలో శిష్యులకు బోధించారు. ఇది ప్రత్యేకించి ఇది కొండ మీద ప్రసంగం. యేసు ప్రభువారు చేసినటువంటి ప్రసంగాలలో కొండ మీద ప్రసంగానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ కొండ మీద ప్రసంగంలో అనేకమైన విషయాలను యేసు ప్రభుల వారు ప్రస్తావించారు. ఎవరి గురించి ప్రస్తావించారు అంటే యేసు ప్రభువారి వెంబడి నడుస్తున్న వారి గురించి ప్రస్తావించాడు. ఎవరైతే యేసు ప్రభువారిని వెంబడించాలనుకుంటున్నారో, ఎవరైతే యేసు ప్రభువారితో కూడా ఉండాలనుకుంటున్నారో, వారు ఎటువంటి జీవన శైలిని ఏర్పాటు చేసుకోవాలో ఇక ఈ కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభువారు మాట్లాడుతూ వచ్చారు. నా ప్రేమైనటువంటి వారులారా, ఈ దినాన కూడా మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వెంబడి నడుస్తున్నాం. యేసు ప్రభు వారి వెంబడి నడుస్తున్న మనకు యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో చెప్పినటువంటి అనేకమైన అంశాలు నేటి జీవనానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. అందులో యేసు ప్రభు వారు ప్రస్తావిస్తున్నటువంటి ఒక అంశం ఏంటి అంటే ప్రార్థనా జీవితం. ఒక వ్యక్తి యొక్క ప్రార్థనా జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఎలా ప్రార్థన చేయాలో, ఎటువంటి ప్రార్థన చేయాలో యేసు ప్రభు వారు ఇక్కడ మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు చూడండి, వేషధారుల ప్రార్థన అంటున్నాడు. అవునండి, ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. చాలామంది వేషధారుల వంటి ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే వారు బయటే ప్రార్థన చేస్తుంటారు, కానీ వారి హృదయము ఆ ప్రార్థనతో ఏకీభవిస్తుండదు. వారు నేర్పు మాటలతోనూ, ఆ మనుషులను మెప్పించే మాటలతోనూ, ఆకర్షించే మాటలతోనూ ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థన చాలా అద్భుతంగా చేశామని వారు అనుకుంటా ఉంటారు. కానీ యేసుప్రభులు వారు ఏమంటున్నారంటే, అటువంటి వేషధారణమైన ప్రార్థన చేయొద్దు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేయమన్నారు. అవునండి, ప్రార్థన జీవితాల్లో అనేకమైన రకాలైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. సంఘంలో చేసే ప్రార్థన ఉంది, భార్యాభర్తలు కలిసి చేసే ప్రార్థన ఉంది, కుటుంబ ప్రార్థనలు చేసే సందర్భాలు ఉన్నాయి, ఏకాంత ప్రార్థన ఉంది, అలాగే సమాజంలో, సంఘములో బహిరంగంగా చేసే ప్రార్థనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చేయొద్దని అర్థం కాదు. అయితే వీటన్నిటిలో గల ప్రాముఖ్యమైన ప్రార్థన ఏంటంటే, రహస్యంగా గదిలోనికి వెళ్ళి ఒంటరిగా ఏకాంతంగా తండ్రి అయిన దేవునితో సమయం గడిపేటువంటి ప్రార్థన అత్యున్నతమైనది. అది ప్రతి వ్యక్తి జీవితానికి ఎంతో అవసరమైనది ప్రియులారా. ఏకాంతంగా నువ్వు చేసేటువంటి ప్రార్థనే సహవాస ప్రార్థనలో బలాన్ని విడుదల చేస్తుంది. ఏకాంతంగా నువ్వు చేసే ప్రార్థనే సంఘంలోనికి దేవుని సన్నిధిని తీసుకొని వస్తుంది. ఏకాంతంగా నువ్వు చేసేటువంటి ప్రార్థనే దేవుని యొద్ద నుండి అధికమైనటువంటి జవాబులను నీ కొరకు తీసుకొని వస్తుంది. కాబట్టి మనుషులకు కనపడవలనని కాక దేవునికి కనపడవలనని రహస్యమందు చూచుచున్న తండ్రి చూచు ప్రతిఫలం ఇచ్చినట్టుగా మీరు ప్రార్థన చేయవలసిందిగా యేసు ప్రభువు వారు ఇక్కడ మాట్లాడుతున్నారు. రెండోదిగా అంటున్నాడు, విస్తరించి మాట్లాడొద్దు. అలాగని ఎక్కువసేపు ప్రార్థన చేయొద్దని కాదు ప్రియులారా. అనేక మంది ఒక సందర్భాన్ని వివరిస్తూ ఉంటారు, వివరిస్తూ ఉంటారు, వివరిస్తూ ఉంటారు. అలా వివరించొద్దు అంటున్నాడు దేవుడు. దేవుడు ఏమంటున్నాడంటే, మీ అక్కర్లన్నీ మీరు అడగక మునిపే దేవునికి తెలుసు. మీరు ప్రార్థన చేసేటప్పుడు హృదయపూర్వకంగా చేసేటువంటి ప్రార్థన కొంచెమైనా అది ఎంతో దీవెనకరంగా ఉంటుంది. అవునండి, బైబిల్లో చిన్ని ప్రార్థనలే ఎన్నో గొప్ప ఫలాలు తీసుకొని వచ్చినట్టుగా చాలా సందర్భాల్లో మనం చూస్తాం. కాబట్టి మన ప్రార్థన జీవితము దేవునికి ఇష్టకరమైనదిగా మనం మార్చుకున్నప్పుడు మన జీవితము దేవుని యొక్క దీవెనలతో, దేవుని యొక్క మహిమతో నింపబడుతుందని మీకు తెలియచేయటకు సంతోషిస్తున్నాం. ఇట్టి ప్రార్థనా జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక. రాబోయే దినాల్లో ఈ కొండ మీద ప్రసంగాల్లో మరికొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మనం తెలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక. God bless you all.